నమస్కారం. ఒక తెలివైన వ్యక్తి తనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఎట్టి పరిస్థితిలో వదులుకోడు. అదే లోభి వచ్చిన అవకాశాన్ని మరింత బేరమాడడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో అవకాశం చేజారిపోతుంది. అదే మూర్ఖుడు వాడికి ఎలాగూ ఇది అవకాశము అనే అవగాహన కూడా ఉండదు కాబట్టి ఆ అవకాశాన్ని వదులుకుంటాడు. అదే సామాన్యమైన వ్యక్తి ఇది మనకు కలిగిన అవకాశము, దీని ద్వారా మనం లాభం పొందుతాము అనే విషయ పరిజ్ఞానం కూడా వాడికి ఉండదు. ఇలాంటి వ్యక్తులకు సంబంధించినటువంటి కథే ఇప్పుడు మనం వినబోతున్నాం. ఈ కథ వినే ముందు మన వీడియోని లైక్ చేసి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ మంచి కథని మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కథలోకి వెళ్ళిపోదాం రండి. సుబ్బయ్య అనేటువంటి ఒక కూలి రోజు పని చేసుకొని బ్రతికేవాడు. వాడు ఒకరోజు కూలికి వెళ్ళి గుణపంతో దవ్వుతూ ఉండగా ఒక మెరిసిపోతున్నటువంటి లాకెట్ దొరికింది. ఒక దారానికి కట్టి ఉన్న లాకెట్ దొరికింది. అబ్బాయి ఇదేదో మెరిసిపోతుంది, రాయి బాగుంది అని వాడు మెడలో వేసుకున్నాడు. తన పని మొత్తం అయిపోయిన తర్వాత సాయంత్రానికి పని ముగించుకొని వాడు కూలి పనికి వెళ్ళినటువంటి వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకొని ఆ రోజు సరుకులు కొందామని ఒక కిరాణం కొట్టు దగ్గరికి వచ్చిండు ఊర్లో. ఆ కిరాణం కొట్టు యజమాని సుబ్బయ్య మెడలో ఉన్నటువంటి లాకెట్ను చూసి, అరే సుబ్బయ్య, ఈ లాకెట్ ఏందిరా బ్రహ్మాండంగా మెరిసిపోతుంది, ఎక్కడ కొన్నావురా అంటే, ఏ సేటు నేను కొంటానా, ఇది నేను ఆడ దవ్వుతూ ఉండంగా కూలి పని కొన కాడ దవ్వుతూ ఉండంగా బాగా మెరిసిపోతున్నట్టు దారంగా కట్టిన రాయి దొరికింది, మంచిగుందని మెడలేసుకున్న సేటు, ఇది నాకు దొరికింది అని అంటే, అరే సుబ్బిగా మరి ఆ లాకెట్ బాగుందిరా, మెరిసిపోతుందిరా, నాకు బాగా నచ్చింది, నాకు ఇచ్చేరా, ఎంతకిస్తావో చెప్పరా అంటే, ఆ సేటు దాందే ఉన్నది కానీ సేటు మరి నాకు ఇయ్యాల సామాన్లు అని నసగడం మొదలుపెట్టిండు. సరేలేరా, ఒక 100 రూపాయల సామాన్లు నీకు ఫ్రీగా ఇస్తా, ఆ లాకెట్ ఇచ్చేయి అని ఆ కిరాణం కొట్టు యజమాని 100 రూపాయల సరుకులు సుబ్బిగాడికి ఫ్రీగా ఇచ్చి ఆ లాకెట్ తీసుకొని ఆ షావుకారి మెడలో వేసుకున్నాడు. మరుసటి రోజు ఆ షావుకారు దగ్గరికి ఆ ఊర్లో పెద్ద మోతుబరి రైతు ఒక ఆయన వచ్చి సరుకులు కొందామని వచ్చి ఆ షావుకారి మెడలో ఉన్నటువంటి లాకెట్ను చూసాడు. ఆ మోతుబరి రైతుకి అదివరకు ఆ లాకెటు ఎక్కడో చూసినట్టు గుర్తు. అది ఎంతో విలువైందిగా అతనికి అనిపించింది.
ఇది సామాన్యమైనటువంటి రాయి కాదు, బాగా మెరిసిపోతుంది, విలువైనటువంటి రాయి. ఇతనికి ఎక్కడి దబ్బా, ఆరా తీద్దామని, షావుకారి నీ మెడలేసుకున్న రాయి భలే మెరిసిపోతున్నది, ఏడగొన్నవోయ్, ఎంత కొన్నవోయ్ అని అడిగిండు. అడిగితే, సేటు ఇది నేను కొనలేదు, ఇట్లా సుబ్బిగాడు కూలి పనికి పోయినప్పుడు అక్కడ దొరికిందట వాడికి. అరే బాగుందిరా అంటే ఒక 100 రూపాయల సరుకులు ఫ్రీగా ఇస్తే ఆ లాకెట్ నాకు ఇచ్చాడు, మంచిగా ఉందని నేను మెడలేసుకున్న సేటు అని అన్నాడు. ఓహో సరే మరి బాగుంది, నువ్వు 100 రూపాయల సరుకులు వాడికి ఇచ్చినా అంటున్నావు, నేను 150 ఇస్తా, నాకు ఆ లాకెట్ ఇచ్చేయోయ్ అని ఆ మోతుబరి రైతు ఈ షావుకారిని అడిగాడు. అప్పుడు షావుకారి, ఏ సేటు 150 రూపాయలకి ఎట్లిస్తా, 100కు 100, కనీసం ఇంకొక 100 రూపాయలు లాభం వస్తేనే ఈ లాకెట్ మీకు ఇస్తా, 200 రూపాయలు ఇయ్యుల్లి నేను ఇచ్చేస్తా అని ఈ షావుకారి మరో 100 రూపాయల లాభానికి అమ్ముకోవడానికి ప్రయత్నం చేసి, కానీ ఆ మోతుబరి రైతు, ఏ లేదు లేదు 200 రూపాయలు ఇస్తారావోయ్, 50 రూపాయలు లాభం ఇస్తున్నా ఇంకేం ఇచ్చేయి అని బేరం ఆడడం మొదలుపెట్టాడు. ససేమిరా 200 రూపాయల కంటే తక్కువకి ఇయ్యను అని పట్టుకొని కూర్చున్నాడు. సరేలే నాకు ఒక కిలో పప్పు అయితే జోకు అని అతనికి అవసరమున్న సామాన్లు తీసుకొని ఆ మోతుబరి రైతు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఆ ఊరికి ఎవరో కొత్త వ్యక్తి కారులో దిగి అతని చిన్న అవసరాల కోసం కిరాణం కొట్టుకొచ్చి సామాన్లు అడిగాడు. అడిగినప్పుడు షావుకారి మెడలో ఉన్న ఆ లాకెట్ అతను చూసాడు. ఆయన ఆ లాకెట్ను బాగా గమనించి, అరే ఇది చాలా విలువైన రాయి, ఇతని దగ్గర ఉందేంటి, ఇది ఎన్నో కోట్ల రూపాయలు విలువ చేస్తుంది, ఇది ఇతనికి ఎక్కడి నుంచి వచ్చిందో ఎట్లా వచ్చిందో కనుక్కుందామని ఆరా తీయడానికి, సేటు నీ మెడల లాకెట్టు బ్రహ్మాండంగా ఉంది, మెరిసిపోతుంది, అది ఎక్కడ కొన్నావేంటి అని అడిగాడు. అయ్యో మీరెవరో మా ఊరికి కొత్త వారిలా ఉన్నారు, మీరెవరో తెలియదు కానీ మా ఊర్లో ఒక కూలి పని చేసేటటువంటి వ్యక్తికి దొరికితే వాడికి ఒక 100 రూపాయల సరుకులు ఫ్రీగా ఇచ్చి నేను తీసుకున్నానండి, ఇది నేను ఎక్కడా కొనలేదు అని ఆ కారులో వచ్చిన వ్యక్తితో ఈ షావుకారి చెప్పాడు. చెప్తే అప్పుడు ఆ కారులో వచ్చిన వ్యక్తి, ఆహా అయితే వీడికి ఫ్రీగానే వచ్చింది కదా, ఎలాగైనా నేను దీన్ని సొంతం చేసుకోవాలని, మరైతే నాకు అది బాగా నచ్చింది, ఎంతకిస్తావో చెప్పు అని అడిగాడు. ఇప్పటికైనా ఆ కిరాణం కొట్టు షావుకారికి అనుమానం రాలేదు. చూసిన వాళ్ళు ప్రతివారు ఈ లాకెట్ని అడుగుతున్నారు, ఇదేదో విలువైన వస్తువే ఉన్నట్టుందనే అనుమానం అతనికి లేశ మాత్రం కూడా రాలేదు. నేను 100 రూపాయలు పెట్టి కొన్నా, 200 రూపాయలు వస్తే సరిపోతుంది, ఇంతే ఆలోచనలో ఉన్నాడు ఆయన. సరే 200 రూపాయలు ఇస్తే ఇచ్చేస్తా అని ఆ కారులో దిగిన వ్యక్తికి కూడా చెప్పిండు. చెప్తే అతను వెంటనే 200 రూపాయలు ఇచ్చి ఆ లాకెట్ తీసుకొని అతను వచ్చిన పనేంటిదో కూడా మర్చిపోయి ధనాదాన్ని వెళ్ళి కారులో కూర్చుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు ఆ మోతుబరి రైతు ఈ కిరాణం కొట్టు యజమాని దగ్గరికి వచ్చి, సేటు సేటు నిన్న లాకెట్ అడిగినా కదా 150 రూపాయల కాడికి, ఏమా ఇస్తున్నావా ఇస్తలేవంటే, ఆ ఇంకెక్కడి లాకెటు, నిన్న ఎవరో కారులో కొత్త వ్యక్తి వచ్చిండు, అతను అడిగితే 200 రూపాయలు అడగంగానే ఇచ్చిండు, ఆయనకి ఇచ్చేసిన అని చెప్పేసరికి ఈ మోతుబరి రైతు షాక్ తిని, ఓ పిచ్చి సేటు, అది ఎంతో విలువైన రాయి, ఎన్నో లక్షల రూపాయలు విలువ చేస్తుంది, ఉట్టి 200 రూపాయలకే నువ్వు తెలివైన వ్యక్తికి ఇచ్చినవా, ఎంత మూర్ఖుడు అయ్యా నువ్వు అని కిరాణం కొట్టు యజమాని మోతుబరి రైతు తిట్టిండు. తిడితే అప్పుడు ఆ యజమాని కిరాణం కొట్టు షావుకారు ఏమన్నాడో తెలుసా? అవును సేటు, మీరు ఆ నా మెడలో ఉన్న రాయి ఎంతో విలువైందని మీకు తెలుసు, లక్షల రూపాయలు విలువ చేస్తుందని మీకు తెలుసు, అయినా 150 రూపాయలకు 100 రూపాయలకు అంటూ బేరమాడి మీరు మళ్ళీ వస్తా అని వెళ్ళిపోయిండ్రు. మరి తెలిసిన వ్యక్తి మీరు ఎంత, నాకంటే ఎంత మూర్ఖులు మీరు అని వెటకారంగా మాట్లాడాడు కిరాణం కొట్టు యజమాని. అవును కదా అని ఆ మోతుబరి రైతు నాలుక కరుచుకున్నాడు. ఇదండి తెలివైన వ్యక్తి వచ్చిన అవకాశాన్ని వెంటనే పట్టుకుంటాడు. అదే లోభి బేరమాడి దాన్ని విచ్చగొట్టుకుంటాడు. తెలియని వారికి ఎలాగూ తెలియదు. కాబట్టి ఎప్పుడైనా మనకు వచ్చినటువంటి అవకాశాలని జార విడుచుకోవద్దు, జాగ్రత్తగా పట్టుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించగలుగుతాం. ఇలాంటి మంచి అద్భుతమైన కథలతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.